Welcome to I news channel. ముందుగా హెడ్లైన్స్. కర్నూలు జిల్లాలోని ఆదోని డివిజన్ ను జిల్లాగా మరియు పెద్ద హరివాణం మండలోగా ప్రకటించాలని సాధన కమిటీ ఆధ్వర్యంలో 9వ రోజు కొనసాగుతున్న దీక్షలకు మద్దతుగా JAP journalist association of Andhra Pradesh విలేకరులు మద్దతు తెలపడం జరిగింది. ఈ సందర్భంగా జాబ్ జిల్లా అధ్యక్షులు సునీల్ కుమార్ మాట్లాడుతూ, ఆదోని జిల్లాగా చేస్తే నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు లభిస్తాయని, విద్య, వైద్య, అలాగే ఏదైనా హాస్పిటల్కి వెళ్తే ఇక్కడ తగిన పరికరాలు లేవు కాబట్టి కర్నూలుకి వెళ్ళండి అని చెప్తున్నారు. అదే ఆదోని జిల్లా అయితే మెడికల్ కాలేజ్ కూడా త్వరగా ప్రారంభమవుతుంది. అందరికీ మెరుగైన చికిత్స అందుతుంది కాబట్టి ఆదోని జిల్లాగా ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు కర్నూలు జిల్లా ఆర్గనైజేషన్ సెక్రటరీ సద్దాం హుస్సేన్, కర్నూలు జిల్లా జాయింట్ సెక్రటరీ శ్రీకాంత్, కిరణ్, ఆదోని టౌన్ కార్యదర్శి మహేష్, ట్రెజరీ ఉదయ్ కుమార్, సభ్యులు గుమ్మల బాలస్వామి, సుధా, గోవిందు తదితరులు పాల్గొన్నారు.
సాధిద్దాం, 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 సాధిద్దాం. కావాలి, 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 కావాలి. మరి ఈరోజు జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్
చేయాలని, అలాగే పెద్ద హరివాణం మండలంగా ఏర్పాటు చేయాలని ఇక్కడ రిలే నిరాహార దీక్షలు చేస్తున్న గ్రామ ప్రజలకు ముందుగా ధన్యవాదాలు. ఎక్కడ లేని విధంగా ఆదోని జిల్లాలో ప్రజలకు చైతన్యం లేదు, ఇంకొకరికి లేదని చాలా విమర్శలు పాలైంది. బట్ అదన్నిటికీ చెక్ పెడుతూ ఈ రోజు రిలే నిరాహార దీక్షలకు ఇక్కడికి చాలా అద్భుతంగా చేస్తున్నారు. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, రాజకీయాలకు అతీతంగా ఎవరైతే సాధారణ పౌరులు ఉన్నారో వాళ్ళు కూడా వచ్చి ఇలాంటి దీక్షలో పాల్గొంటే చాలా మంచిది. అసలు సమస్య మన జిల్లా కావాలని కోరుకుంటున్న సమస్య ఏంటో కూడా ఇక్కడ ఉన్న వాళ్ళకి చాలా మందికి తెలియదు. జిల్లా కావాలి, జిల్లా కావాలంటే అసలు ఈ జిల్లా ఎందుకోసం కావాలి? ఇప్పుడుండే ఆదోని డెవలప్మెంట్ అయింది కదా, ఇక్కడే ఉంటామంటున్నారు. అది కాదు. ఒకసారి మీకు జబ్బులు వస్తే డాక్టర్ గారు లేరు కర్నూలుకు పోనంటే 100 కిలోమీటర్లు పేషెంట్ అడిగితే తెలుస్తుంది జిల్లా ఎందుకు కావాలని. ఇక్కడ భూ కబ్జాలు అధికమనేసి రోజు పేపర్లో వస్తున్నాయి, మీడియాలో వస్తున్నాయి. అలాంటి భూ కబ్జా చేసిన దగాకోరు రాజకీయ నాయకులకు, దగాకోరు వ్యక్తులకు సంబంధించి ఫిర్యాదులు చేయాలంటే జిల్లా కలెక్టర్ దగ్గరికి వెళ్ళాలి. జిల్లా కలెక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే 100 కిలోమీటర్లు పోవాలి. ఆ వ్యక్తికి తెలుస్తుంది జిల్లా ఎందుకోసం కావాలని. అలాగే ఎన్నో సమస్యలకు, ప్రతి సమస్యకు పరిష్కారం దిశగా పోవాలంటే ఉన్నతాధికారుల దగ్గరికి వెళ్ళాలి. కర్నూలు జిల్లాకే పోవాలి. కర్నూలు మన నుంచి 100 కిలోమీటర్లు. నేను చెప్తున్నది కేవలం కర్నూలు ఆదోని నుంచి 100 కిలోమీటర్లే. ఇటువైపు పెద్దారం తీసుకుంటే ఇంకొక 20 కిలోమీటర్లు ఎక్స్ట్రా. అటువైపు కౌతాళం మండలం లాస్ట్ నది జాగి దగ్గర తీసుకుంటే 150 కిలోమీటర్ల దగ్గర వస్తుంది. 150 కిలోమీటర్ల దగ్గర ఒక వ్యక్తి కర్నూలు ఒక జిల్లాకు వెళ్ళాలంటే ఎంత అవస్థ పాలు కావాల్సి వస్తుంది. ఒకరోజు ఎంత టైం వేస్ట్ చేసుకుని చాలీ చాలని కూలి బతుకులకు వెళ్ళే ఇటువంటి ప్రాంతాల్లో, పశ్చిమ ప్రాంతంలోన అంత డబ్బులు వెచ్చించి వెళ్ళగలరా? ఇది రాజకీయ నాయకుల కుట్ర. ఇక్కడ జిల్లా రాకుండా ఇక్కడికి వచ్చి చాలా మంది రాజకీయ నాయకులు మనకు జిల్లా సాధిస్తామని మాట ఇచ్చారు, చాలా మంది సంతోషం. కానీ అది ఇక్కడ మాటలకే కాకుండా ఆచరణలో పెడితే చాలా బాగుంటుందని జర్నలిస్ట్ అసోసియేషన్ తరఫున కోరుకుంటున్నా. ఇక్కడికి వచ్చి మాట్లాడినారు, ప్రతిపక్ష నాయకులు మాట్లాడారు, ప్రధాన పక్ష నాయకులు మాట్లాడినారు, అందరూ మాట్లాడినారు. కానీ మీరు లెటర్ ప్యాడ్లు పెట్టారా అని సూటిగా అడుగుతున్నా. మీ అధికార పార్టీ సంబంధించిన మీ పార్టీ అధ్యక్షులకైతేనేమి, మీ పార్టీ హైకమాండ్కి లెటర్ ప్యాడ్లు పెట్టారా? టీడీపీ అయితేనేమి, వైసీపీ అయితేనేమి, బీజేపీ అయితేనేమి, జనసేన అయితేనేమి, మీరందరూ ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్న వాళ్ళు కర్నూలు జిల్లా కావాలి, కర్నూలు జిల్లా నుంచి ఆదోని జిల్లాని ఏర్పాటు చేయండి, మాకు ఇలాంటి సమస్యలు ఉన్నాయనేసి లెటర్ ప్యాడ్ పెట్టడం జరిగిందా లేదా అని సూటిగా అడుగుతున్నా. మీరందరూ ఐక్యంగా ముందుకు సాగితే ఖచ్చితంగా జిల్లా సాధించవచ్చు. ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నందుకు సంతోషం వ్యక్తం చేస్తున్నాం. కానీ మీ లెటర్ ప్యాడ్ల ద్వారా మీ పార్టీ నాయకులకు నేరుగా వెళ్లి వినతి పత్రాలు ఇవ్వడం ద్వారా ఇంకా సులభంగా ఆదోని జిల్లా ఏర్పడుతుంది. కాబట్టి ఆదోని ప్రజలకైతేనేమి, ఆదోని ప్రజలు అనే వాళ్ళు ఆదోని డివిజన్ లో ఉన్న ప్రజలు ఎమ్నూరు అయితేనేమి, మంత్రాలయం మీద ప్రతి దగ్గర దీక్ష శిబిరం ఏర్పాటు చేయాలి. ఇప్పుడు కాకుంటే తర్వాత సాధించలేరు. ఇప్పటికే పోయిన గవర్నమెంట్ లో జిల్లాల్లో వస్తుంది వస్తుంది ఊహాగానాలు వచ్చాయి, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో రాలే. ఇప్పుడు టీడీపీలో కూడా ఊహాగానాలు వస్తున్నాయి, వస్తుందో లేదో తెలియదు. పేపర్లకు కానీ వాళ్ళు ఇచ్చే ప్రకటనలో కానీ ఆదోని జిల్లాని ఎక్కడా కనబడట్లేదు. ఇది ఉన్న ఫ్యాక్ట్, ఎక్కడా కనబడట్లేదు. ఉంది వస్తుంది వస్తుంది, అక్కడెక్కడో భైరవ ద్వీపం ఉందంటున్నారు, కానీ భైరవ ద్వీపం సినిమాల్లోనే ఉంటుంది, నిజంగా వాస్తవంలో రాదు. అలాంటి పరిస్థితి నేడు ఆదోనిలో దాపరించింది. రాజకీయ నాయకులు, ప్రజా సేవకులు ప్రతి ఒక్కరికి విన్నవిస్తున్నాం, ఇలాంటి దీక్షా శిబిరాలు మీరు ప్రతి నియోజకవర్గంలోన ఆదోని డివిజన్ లో ఎమ్నూరు అయితేనేమి, మంత్రాలయం అయితేనేమి, ఆలూరు అయితేనేమి, ప్రతి పత్తికొండ అయితేనేమి, ఆదోని అయితేనేమి, ఇలాంటి దీక్షా శిబిరాలు మున్ముందు ఇంకా ఉద్యమం ఉధృతంగా చట్టపరంగా మనం ముందుకు తీసుకువెళ్ళగలిగితే జిల్లా అనేది సాధించవచ్చు. జిల్లా ఇప్పుడు సాధన సమితి అనేవి ఉన్నాయి, మిగిలినట్టు ఉన్న పెద్ద ప్రజలు ఒక స్టెప్ ముందుకేసి రిలే నిరాహార దీక్షలు కూడా ముందుకేసారు. ఒక టార్చ్ బ్యానర్ వీళ్ళని చూసి మిగిలిన నియోజకవర్గాలు కూడా నేర్చుకొని కంపల్సరీగా దీక్షా శిబిరాలు ఏర్పాటు చేయాలి. వీళ్లకు మద్దతుగా ఇంకా ఈ దీక్ష శిబిరం ఇలాగే కొనసాగితే ఇక్కడ జాబ్ ఆధ్వర్యంలో ఒక రోజు కూడా దీక్ష కూడా మేము జర్నలిస్టులు కూడా కూర్చుంటాం అనేసి మీకు తెలియజేస్తున్నాం. అలాగే కర్నూలు జిల్లాలో కూడా కలెక్టర్ కి ఉన్నతాధికారులకు తెలుస్తారు. కర్నూలు జిల్లాలో కూడా ఒక రోజు రిలే నిరాహార దీక్ష చేయడానికి కూడా జాబ్ సిద్ధంగా ఉంది ఆదోని జిల్లా కోసం. ప్రతి మండలంలోనూ ప్రతి నియోజకవర్గంలో జాబ్ సభ్యులందరితో కలిసి కర్నూలులో ఉన్నటువంటి సమస్యని ఆదోని నుంచి అక్కడికి పోయి ఎంత సమస్య అవుతుంది ఏమో తెలియజేస్తూ జిల్లాధికారులకు మేము కూడా ఒక సిఫార్సు లేఖను కూడా మేము పంపించగలుగుతామని తెలియజేస్తున్నాం. Thank you. నాకు ఈ అవకాశం ఇచ్చిన రిలే నిరాహార దీక్షలో పెద్ద మండల సాధన కమిటీ అలాగే ఆదోని జిల్లా సాధన కమిటీ పెద్దలకు అందరికీ ధన్యవాదాలు.